Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. అయితే ఆ, నీవు నేర్పిన విద్యయే ఆ, నీరజాక్ష అన్నట్టు తయారైంది KCR పరిస్థితి. అధికారం ఉన్నప్పుడు ప్రతిపక్షం లేకుండా చేయాలని ఆయన చేసిన ఆ విద్యలు, ఆయన చేసిన వ్యవహారాలు ఇప్పుడు అన్ని ఆ KCR కే బెడ్స్ కొడుతున్నాయి. సో చివరికి ఆయన్నే మింగేసేలా తయారైంది ఇప్పుడు సిచ్యువేషన్. రెండు వేల పద్నాలుగు నుంచి ఇతర పార్టీల్లో గెలిచిన వారిని నయానో భయానో బీఆర్ఎస్ లో చేర్చుకోవడం చేర్చుకుంటూ వచ్చారు. వాళ్ళని మభ్యపెట్టి కూడా కొంతమంది లాగేసుకున్నారు. సో రెండు వేల పద్దెనిమిది లోపు దాదాపు తెలంగాణలో టీడీపీ లేకుండా చేశారు, టార్గెట్ టీడీపీగా వ్యవహరించారు. ఈ తర్వాత రెండు వేల ఇరవై మూడులో Congress ను కూడా ఖతం చేయాలని చూశారు. దాదాపు ప్రజల్లో కూడా ఆ అభిప్రాయం క్రియేట్ చేయడంలో సక్సెస్ అయ్యారు KCR. అయితే రేవంత్ రెడ్డి చేతికి Congress పగ్గాలు వచ్చిన తర్వాత సీన్ అంతా మారిపోయింది. ఆ ఒక రకంగా రేవంత్ రెడ్డి ఏం మాట్లాడతారో KCR కి భయం వచ్చేలా చేసింది. సో ప్రజలు Congress ను ఆదరించారు. ప్రజలు ఇచ్చిన ఓటమిని గౌరవించకుండా అవకాశం దొరికిన ప్రతిసారి కూడా Congress ప్రభుత్వం కూలిపో కూలిపోతుంది, మరో ఆరు నెలల్లో KCR సీఎం అవుతారని కూడా చెప్పడం మొదలు పెట్టారు. నిజానికి Cm Revanth Reddy పార్టీ ఫిరాయింపులు ప్రోత్సహించడానికి ఇష్టపడట్లేదు, కానీ ప్రభుత్వాన్నే కూల్ చేస్తామంటే నిజంగా ఎవరికైనా తప్పదు. ఆ ప్లేస్ లో బ్రహ్మదేవుడున్నా సరే చేయాల్సిందే. సో అందుకే Congress తో కలిసి నడుస్తామని అంటున్న వారికి రేవంత్ రెడ్డి కలుపుకొని పోతున్నారు. బీఆర్ఎస్ కి నలభై మంది ఎమ్మెల్యేలను గెలుచుకుంటే ఆ దాదాపు పార్లమెంట్ ఎన్నికల ముందు ఐదుగురు ఎమ్మెల్యేలు Congress గుట్టుకు చేరారు. ఇప్పుడు మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి కూడా హస్తం కండువా కప్పుకున్నారు. పార్టీ ఓడిపోయిన తర్వాత బీఆర్ఎస్ అధినేత KCR ప్రమాణ స్వీకారానికి మినహా అసెంబ్లీకి వచ్చేది లేదు. అయితే ఇకపై వస్తానని ఆయన ప్రకటన చేశారు. KCR అసెంబ్లీలో అడుగు పెట్టి పెట్టేసరికి ఆయన ప్రతిపక్ష హోదా కూడా దక్కేలా కనిపించట్లేదని ఇప్పుడు వార్త ఇప్పుడు నిజంగా అంతటా వైరల్ అవుతుంది. ఇప్పటికీ అయితే ఇప్పటికే Congress తో ఇరవై మంది ఎమ్మెల్యేలు టచ్ లో ఉన్నారని ప్రచారం జరుగుతుంది. మిగిలిన వారికి బీజేపీ గాలం వేస్తుందని కూడా సమాచారం. సో ప్రధాన ప్రతిపక్షంగా తామే ఉండాలని బీజేపీ గట్టిగా ప్రయత్నిస్తుంది. దానికోసం అహర్నిశలు కష్టపడుతుంది. తత్ఫలితంగానే మన లోక్సభలో కూడా దాని రిజల్ట్ మనం చూసాం. సో ఏది ఏమైనా రోజులు లేదంటే కొన్ని నెలల్లో అసెంబ్లీలో బీజేపీ కంటే బీఆర్ఎస్ తక్కువ సంఖ్యాబలానికి పడిపోతుందని గులాబీ నేతలు చెప్తున్న పరిస్థితి. సో పార్లమెంట్ ఎన్నికల్లో చాలా స్థానాల్లో డిపాజిట్లు కూడా రాకపోవడంతో ఇక బీఆర్ఎస్ కు భవిష్యత్తు లేదని ఫిక్స్ ఫిక్స్ అవుతున్నారంట ఆ పార్టీ నేతలు. అయితే ఎవరి దారి వారు చూసుకుంటున్నారని తెలుస్తుంది. లోక్సభ ఎన్నికల్లో ఓడిపోవడం ఒక ఎత్తు అయితే ఓటమికి బీఆర్ఎస్ అధినేతే కారణమని ఆ పార్టీ నేతలు బాహాటంగానే చెప్తున్నారు. Congress మీద కోపంతో బీజేపీకి ఆయనే స్వయంగా ఓటు బ్యాంక్ షిఫ్ట్ చేశారనే వాళ్ళు కూడా ఉన్నారు ఆ పార్టీలో. దీంతో పార్టీకి భవిష్యత్తు లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అందుకే మెజారిటీ ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డితో మంత్రాలు మంత్రాలు జరుపుతున్నారు. వారంతా హస్తంగూటికి చేరే అవకాశం కూడా ఉంది. మిగిలిన వారు టైం చూసి బీజేపీలో చేరే ఛాన్స్ ఉందని కూడా తెలుస్తుంది. KCR ఫిరాయింపులను అడ్డుకోవడానికి తీవ్రంగా ప్రయత్నించిన ఎంత ప్రయత్నించినా లాభం లేదని బీఆర్ఎస్ వర్గాలు చెప్తున్న పరిస్థితి. సో అధికారంలో ఉన్నప్పుడు పార్టీ నేతలకు అందుబాటులో లేకుండా ఎమ్మెల్యేల అపాయింట్మెంట్ కూడా ఇవ్వకుండా ఇప్పుడు తలలు పట్టుకుంటే ఏం ప్రయోజనం ఉంటుందని చెప్పి గ్రౌండ్ లెవెల్ లెవెల్లో నా కార్యకర్తలు అంటున్నారు. సో నిజంగా అదే పరిస్థితి. ఎందుకంటే అధికారంలో ఉన్న పదేళ్లు కూడా ఏ కార్యకర్తను కూడా పట్టించుకోలేదని చెప్పాలి. కనీసం అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయినప్పుడైనా ప్రజల్లో తిరిగితే బాగుండదనే అభిప్రాయాన్ని ఆ పార్టీ నేతలు వ్యక్తం చేస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత ఓటమిని గౌరవిస్తున్నామని కూడా చెప్పకపోతే ప్రజల ప్రజలు నిజంగా ఆదరించారు. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత అసెంబ్లీకి వెళ్లకుండా, ఒక ప్రెస్ మీట్ పెట్టకుండా, ప్రజల్లోకి వెళ్లకుండా లోక్సభ ఎన్నికల సమయానికి బస్సు యాత్ర చేస్తే ప్రజలు ఎందుకు నమ్ముతారు? నిజంగా గెలుపు ఓటములు పక్కన పెడితే ప్రతిపక్షాలు లేకుండా చేయాలనే ప్రభుత్వం ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని నిలువునా దహించి వేస్తుంది. చూస్తుండగా పార్టీ ఫిరాయింపులు జరుపుతున్నా ప్రశ్నించే సాహసం చేయలేని పరిస్థితి KCR ఎదురైంది. ఒకవేళ నిజంగా ప్రశ్నిస్తే ఆ ప్రశ్నలకు ముందు KCR సమాధానం చెప్పాలి. సో ఈ వీడియో గురించి మీరు అనుకుంటారు మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.